నన్ను ప్రవర శ్రీమా నారాయణ దేవా నన్ను ప్రవర శ్రీమా.
చెలిమని చెలిమని నువ్వు ముంత ఓ చెలిమని ముంతప్ప వేసిన అంటే ఏం మారేం వచ్చినాయి?
ఇగో అమ్మ, నీ విమానంగానే చేసిన.
లంజముండ పైసలు తీసుకుంది కాబట్టి పైసలు తీసుకొని లంజముండ మంచిగా వేయలే, ముంత వేయలే.
ఏం చెప్తున్నావే?
ముంతప్ప వేయాలంటూ
ఓ ఓ పంతులు, మీ ఇద్దరు విమానంగా చేసిన నిజంగా. వీళ్ళందరూ సాక్ష్యం ఉండాలి.
ఎంత మాత్రం నిగ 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 ఉన్నాయి.
ఎంత మందిలో పోరగాళ్ళు నాలుగుండా నిగ నిగ ఆడుతురు పోరగాళ్ళు.
ఈ కూరగాయలకి ఏముండొచ్చు మరి అలా? నాకేం చూస్తలేదమ్మా.
చెలిమని ఇట్లయితే బాగుండదు. ఇక ఏం చేయాలంటే డబలాంకపురి ఏం చేయాలంటే ఊరు బయట పాడుబడ్డ బావి ఉంది కదా,
ఇంకేం చేద్దాం? బాయా
ఆ పాడుబడ్డ బావిలోకి తీసుకుపో, కూరగాయలు తీసుకుపోయి అందులో పైన కంప గడ్డలన్నీ వేసి పైన రాళ్ళు బాగా పైన వేసినాం అనుకో, బరువు వేసినాం అనుకో, ఆ కంప గడ్డలు ఊపుకొని అలా చచ్చిపోతారు.
ఇప్పుడు ఈ పాపం అంతా నీకు తగులుతుంది, అనాథ కదా.
చెలిమని నువ్వు నా చెలిమనివి, నేను చెప్పిన పని నువ్వు చేయాలి.
ఈ సక్కదానికి శనిమాని
చేయాలి, నీకేం కావాలంటే నేను చూసుకుంటా.
మదిని ముంచి మంచినీళ్ళు తాగే బాబా దానివి నువ్వు, నేను శనిమాని, నేను తీసుకుపోయి పని చేయాలా? చేత తీయమ్మా, నీకు పైసలు ఇస్తాను, నేను పని చేస్తాను.
చేయి చేసిరాపు చేసిరాపు.
అమ్మా, మీ ఒడుపు గిట్ల వచ్చింది, తల్లి లేని బతుకులు అంటే గిట్ల ఉంటాయి. ఏం చేస్తాం కానీ నేను చిన్న తీసుకుపోయి రెండు రోజులు దాయనం వస్తారా?
చందు.
ఆ భూలక్ష్మీదేవి చెప్పినట్టు ఈ యొక్క పాదబాయి లేచి మీద కంప రాళ్ళు రప్పలని వేసి పోయి ఒక గంపెడన్ని ముత్యాలు ఇస్తామని సంచిలో పోసుకొని దారుణంగా మా ఇంటికి పోతా. దీంతో ఉంటే నా ఇజ్జత్ పోతట్టుంది.
తల్లి రోగు లక్ష్మీదేవి, తల్లి రోగు లక్ష్మీదేవి, మమ్ము కరుణా చూడవమ్మ తల్లి రోగు లక్ష్మీదేవి.
అమ్మా తల్లి భూలక్ష్మీదేవి, నీవు ఎక్కడ ఉన్నావో కానీ మాకు ఎందుకు ఈ బాధ తల్లి?
చెల్లిమని చేసొచ్చినవా?
అమ్మా ఇగో
అంత లోపల ఆ పాడుబడ్డ బావి నుంచి ఆ భూలక్ష్మీదేవి రక్షించుగాక.
చెల్లిమని చేసొచ్చినవా?
అమ్మా ఇగో తీసుకుపోయినా ఆడ పాతబాయి కొంత బాగా పద్నాలుగు కోళ్ళు ఉంది. అన్న దమ్మ దమ్మ ఎత్తేసిన, మీద రెండు రేగు తట్లు వేసిన, కంపేసిన, రాళ్ళు వేసిన, రప్పలేసిన, ఇక నీ దినాలు చేద్దామని వస్తున్నా.
ఏంది ఏంది చెల్లిమని ఇట్రా ఇట్రా ఇట్రా. అంత మంచిగానే ఉంది కానీ ఈ పిల్లలు ఇట్లనే వస్తలేరు, అట్లనే వస్తలేరు.
మరి మనమే చేద్దాం అమ్మకే.
ఏదైనా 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 మాయ అయిందో ఏం కావచ్చు, పుట్టంగానే తల్లిని మింగారు. ఇక నా గండాన్ని ఉన్నట్టున్నావు, నన్ను మింగదాకుంటా పేరు.
ఇక నిన్ను నిన్ను మింగుతాటు మింగాలి దేవుడా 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 మాణిక్యాలు ఏంటంటే మింగాలి.
ఏం చేయాలంటే చెప్పనా? ఓ ఓ చెల్లిమని ఏం చేయాలి చెప్పనా? మా అమ్మగారు ఉంది కదా,
అమ్మగారా?
మందుల మాదే దగ్గర పో, మంచిగా మంచిగా విషయాలు చేసిస్తుంది. తేళ్ళ విషయాలు, పాము విషయాలు అన్ని కలిపి రంగడిపిస్తుంది. తీసుకురా. తీసుకొచ్చి కూరగాయలకి ఏం చెప్పంటే మీ అమ్మ పంచపరమన్నాలు పెట్టింది అని చెప్పి ఆ విషయాలు అలా కలిపి తినబెట్టు. తినబెట్టి ఊరు బయట గుడి ఉంది కదా, ఏ ఊరు గుడి పడబట్ట గుడి ఉంది కదా, ఆ గుళ్ళ తోలు గొల్లె మెట్రా. ఇక కూరగాయల విరమిస్తాను, విరమిస్తారు పో.
మరి ఇప్పుడు వాళ్ళు తినడప్పుడు అమ్మ కుక్క తినమంటే ఏం చేయాలి? నేనేం చేయ మరి?
రే సేవకా, ఏమంటున్నావురా?
మహారాజా ఏమంటున్నా మహారాజా, నీ రాక కోసం ఎదురు చూస్తున్నా ఈ గంటతో.
నేను ఢిల్లీకి పోయి ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల నుంచి ఇప్పుడు వచ్చిన.
ఫ్లైట్
నా పిల్లలేమాయే, నా పిల్లలు ఎట్లుండే, నా పిల్లలు నాకు కళ్ళకు అవపడపాయే.
వీడు తాగుమోడు అయిన కానీ పెళ్ళి ఏం చేసుకోవచ్చు? పిల్లలు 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 పెండ్లమా అని ఒక్కసారి నా నోటిని లేదా?
ఇంతసేపు చెప్పు పిల్లలు అంటే నేను అడిగినావు.
నన్ను అడిగిండా?
నాకు నీళ్ళు ఎట్ట కాస్తుంది.
అన్ని వాగి పోయి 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 నాకు వచ్చిండు, ఇప్పుడు వచ్చిండు.
ఏ మంత్రివర్య, నా పిల్లలు ఎటువాయా?
ఓ
పెళ్ళవద్దా
నా పిల్లలు చూపించు కాక.
పెళ్ళవద్దా అంటున్నా.
ఓ చెలిమని, పెళ్ళైన నాడు మొదలు ఇటు ఇటు చూస్తే అటు చూస్తుండు, అటు చూస్తే ఇటు చూస్తుండు.
అవు ఫస్ట్ నైట్ లేదు, సెకండ్ నైట్ లేదు,
ఏది లేదు. నా యవ్వనం అంతా నీరు గారిపాయి.
నీ ఏమన్నా మొత్తం ఏటా కలిసింది.
ఎట్లా కలుస్తుంది?
నువ్వు పొందగా కలుస్తున్నావు ఇక.
ఇక ఎట్లా చేద్దాం వీళ్ళను?
ఏం
ఆడ ఎప్పుడు పిల్లలు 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 అని కాబట్టి మొద్దు మూడ కొడుకు
ఏం నాకు దాటాడు బాగా
పేరుకే రాజున్నది కానీ అంత ఏ వారం ఏమి లేదు.
పేరు పెద్దది అంత వస్తుంది.
అయితే నువ్వేం చేయాలంటే మా ధవలంగపురి పట్నం పో, మా మందుల నాదే ఉంటుంది, ఆడికి పో, మందులు ఇస్తుంది.
ఓ రాజు, ఇగో ఓ అయ్యా పంతులు నమస్కారం.
చల్లగా ఉంటుంది బాయక.
నీ పిల్లలు మాత్రం కంటికి రెప్పలు చూసినాం మేము.
నా పిల్లలు ఏది కాక
కంటికి కంటికి రెప్పలే నాకేసావు
మంత్రి, ఓ మంత్రి.
ఆ సతీమణి.
ఇద్దరు నాకేసారు నీ బిడ్డను వాళ్ళందరూ సాక్ష్యం కాదు, కంటికి రెప్ప పాటు కాకుండా చూసాం. ఆమె ఒక్కటి
సరే మంత్రివర్య, నువ్వు రెప్పే కంటికి లేకుండా నా బిడ్డలు చూసినట్టవా?
మంచిగా చూసి మంచిగా ఆయన బిడ్డలు అంటే పిల్లలు
అయ్యో నా బిడ్డలు ఎక్కున్నావురా దైవమా.
మంచిగా ఉంది.
నరి బిడ్డ లేదే సఖ్య నాకు నువ్వు చూపవే, నరి బిడ్డ లేదే సఖ్య
నాకు నువ్వు రూపవే నాది బిడ్డ లేదు సఖ్య.
ఆ నరి నువ్వు చూపవే, నరి బిడ్డ లేదే సఖ్య
నాకు నువ్వు రూపవే నాది బిడ్డ లేదు సఖ్య.
ఆ నరి నాకు చూపవే, నరి బిడ్డ లేదే సఖ్య.
నరి నాకు రూపవే నాది బిడ్డ లేదు సఖ్య.
ఈ కటారి తోడు ఇప్పుడే నిన్ను చంపెదా, ఈ కటారి తోడుగా
ఇప్పుడే నిన్ను చంపెదా
ఇప్పుడే నిన్ను చంపెదా, ఈ కటారి తోడుగా.
ఇప్పుడే నిన్ను చంపెదా.
ఏ సతీ, నా బిడ్డలే, నా బిడ్డలు నా గురించి కాక.
రావు కాదా మన బిడ్డలు
ఏయ్
మరి
ఓయా
నా బిడ్డలేరా, నా బిడ్డలు నా గురించి కాక.
నీ బిడ్డలా ఎంత చేసావు? ఇద్దరి మధ్య నన్ను చెప్తున్నావు.
భర్త నన్ను అడగకుండా బాలు లేదా నంటివా, భర్త నన్ను అడగకుండా బాలు లేదా నంటివా, భర్త నన్ను కాకుండా
ఏయ్!
వర్తమానమిప్పుడు మీకు వర్తతోను తెలుపదా, వర్తమానమిప్పుడు మీకు వర్తతోను తెలుపదా, వర్తమానమిప్పుడు మీకు. నాదా, ఓ నాదా ప్రాణేశ్వర,
తెలియమని
నన్ను ఎన్నో రోజుల నుంచి పెళ్ళి నన్ను తెలియదు, నన్ను అడగకుండా బిడ్డలేరని అంటున్నావు కదా. నేను వర్తమానం ఉన్న ఏదైతున్నదో దాన్ని నీకు వరుసతో తెలుపు కదా.
నీ ఏ వర్షంతో తెలిపిన నా పిల్లలు నాకు చూపించు కాక ఏమి భర్త నీవు నాకు కోమలాంగి తెలుపవే, ఏమి భర్త నీవు నాకు కోమలాంగి తెలుపవే, ఏమి భర్త నీవు నాకు, ఏమి భర్త నీవు నాకు కోమలాంగి తెలుపవే, ఏమి భర్త నీవు నాకు. నువ్వు ఏం వార్త చెప్తావో నాదేమని నా మరుపు కాక నా బిడ్డలు నా బిడ్డలు నా కళ్ళ చూపుతు కాక
నాదా బిడ్డలా,
లేకపోతే ఈ కళ్ళతో నిన్ను చంపేయను కాక.
నాదా ఏ ఏ ఏమని చెప్పుదును నాదా, ఏమని చెప్పుదును? నువ్వు ఢిల్లీ పోయిన నాటి నుంచి పిల్లలు చూసుకుంటుంటే మాకు ఒక బాధ కలిగినది కదా. నీతి సతియో దయ్యమయ్యి నిండు వచ్చే వడిగను, నీతి సతియో దయ్యమయ్యి నిండు వచ్చే వడిగను, నీతి సతియో దయ్యమయ్యే. మీద వాడి కొట్టి బిడ్డల ఊదవాకొని పోయను, మీద వాడి కొట్టి బిడ్డల. ఓ నాదా, ఓ ప్రాణేశ్వర,
నా భార్య దయమైందంట, నా భార్య దయ వచ్చిందంటే నీ భోగం మాట నాకు తెలియదంటవా?
నీ భార్య ఆ
ఏయ్, నాది బిడ్డలు చూపించు నా కళ్ళకు.
ఓ నాదా, నేను వరుసతోని నిజమే చెప్తున్నాను. నీ భార్య అయినటువంటి భూలక్ష్మీదేవి దయ్యమై వచ్చి నన్ను నీ బిడ్డలను కొట్టి, మన బిడ్డలను కొట్టి తీసుకొని పోయింది కదా.
ఏ నిజము ఉండా చెప్పు బాలల నిన్ను ఉన్నా ఎప్పుడే నిన్ను ఉన్నా చెప్పు బాలల నిన్ను ఉన్నా చెప్పు బాలల నీ దిశను చెప్పలే నువ్వు ఉన్నా చెప్పు బాలల. కవకాశాసి నువ్వు కలదుడు బిడ్డలా కవకాశాసి బాలల కలదుడు బిడ్డలా కనకదాసి బాల. ఏయ్, నా బిడ్డలు నాకు చూసు నీ మాయమాడలా చెప్తా అవే నువ్వు లంచముడా.
నాదా,
ఏయ్, నా పిల్లలు నా కళ్ళ చూస్తున్నాక
ఓ నాదా, ఓ నాదా, నేను నిజమే చెప్తున్నాను. పోచవారి చునికెరిక కొంబి ఎచుటాకైనను, పోచవారి చునికెరిక కొంబి ఎచుటాకైనను, పోచవారి చునికెరిక జాతకాను తెలిపితేనే దయదలుచు నా మీద, జాతకాను తెలిపితేనే. ఓ నాదా, ఓ ప్రాణేశ్వర, నేను నేను దాచకుండా నిజం చెప్తున్నాను.
నా పిల్లలు నాకు చూపించావటవా?
ఆ పోచవర స్వామి మీద ఆన.
నిజమే కావచ్చు అంటవా?
ఇగో నీకు ఇగో ఇగో చెప్తుంటావా?
సత్యమని
నీ బిడ్డను నీ నీ పిల్లల దయమై తీసుకుపోయేట్టున్నాయి నాకు నాకు
నా పెళ్ళం దయ్యం అంటారటవా? మంత్రివర్య, నా పెళ్ళం దయ్యం కాదు.
నిజమే కావచ్చు.
సరే, దీని మాయమంత్రం ఏందో నిజమే కావచ్చు.
ఓ నాదా, ఇన్ని రోజులు నువ్వు నా దగ్గర లేవు కదా, నువ్వు ఢిల్లీలో ఉన్నావు. పిల్లల్ని ప్రేమతో చూసుకున్నా అన్ని చేసుకున్నా కానీ నీ తట్టి తీసుకుపోయినది. నువ్వు నన్ను కొట్టడం తగద్దా?
సరే సరే తీసుకుపోయింది అంటున్నావు కదా, ఏ దారిన పోయిరు?
ఆ పోచవర స్వామి గారికి ఎచ్చటకైనా పోండి మీరు.
ఏ దారిన పోయారు? దారి అని చెప్పు. ఇక్కడ పోయినరా, ఇక్కడ పోయినా, ఇక్కడ పోయిరా?
అట్లా మాడి పోయిరు.
పారిపోయిన మొక్కలు పోయినారు.
ఆత్మకూర మోత్కూరు ఇల్లు ఎటువైనా ఆత్మకూర.
దా పోయి మన దేవతకు వస్తుందా? మా బిడ్డలా దేవతకు దా. ఎటు పోయా?
ఏయ్, పల్లె పల్లె వినలేకి.
మన మంత్రి
ఏ మంత్రివారు,
మీ పవర్ పెన్న మీద పవర్, నా మీద పవర్ పెన్న మీద ఉంటే బాగుండు. ఇట్లా మెత్తుతుండు.
తరణి పోచ వర పురుష సామాన్యులు వెడిసిరా తరణి పోచ వర పురుష.
సామాన్యంలో వేడి తీరా ధరణి పోష వర పురుష మరువక నిన్నెప్పుడైనా మాదిలోనా దలిచేదాను మరువక నిన్నెప్పుడైనా.
ఓ రాజా, మహారాజా,
ఆ భగవంతుడు మన వద్ద కాక ఆ పోచవర పురుషుడు.
ఓ మహారాజా, నేను ఇయ్యేదాకా ఇయ్యేదాకా నేను గట్ల పోయొద్దామని పోయినా. ఇంకా బాయిలో బుడ్డు బుడ్డు అని తప్పు వస్తుంది మహారాజా.
ఓరే నా బిడ్డల బయట పడరంటవా?
మరి ఇది మోడు తప్పు చేసి వచ్చిందో ఏమో, నాకు అదే డౌట్ వస్తుంది.
మరి లంజముడేమో చేసిందే.
మరి రద్దాల వాళ్ళ
అరే మంత్రి చూడు, ఆ బాయిలో చూడు, ఈ ఏడు కూరల బావి మనదేగా.
ఓ అమ్మో
అమ్మా ఏమో చేసింది.
ఏమో చేసింది ఆయన ఆడ నేను నేను దిగుతా ఎంత బిగుదారి
ఓ ఓ అన్న, ఆ తాడు దిగుతా బాగా. ఓ ఒక్కరు వచ్చింది, ఒక్కరు వచ్చింది, ఒక్కరు వచ్చింది.
నా బిడ్డ వచ్చిందే.
ఆ.
అమ్మ నా ఏడుగురు బిడ్డలే, ఒక్క బిడ్డ వచ్చింది. నా ఆరుగురు బిడ్డలే ఈ లంజముడ ఇలా దోసిందా?
ఇగో వాయ చూడు ఎంత లోతు ఉంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇది వాయు
అవు. అయ్యో బిడ్డలారా, ఏమి మనకి బాధ?
ఎక్కడ బాధ
అయ్యో దైవమా, నేను ఏం చేతును?
నేను చెప్పని చెప్పిన మారలేదు వద్దని మీరేమైతే
ఇంటికి పోదాం ఇంటికి పోదాం.
చెలిమణి,
అమ్మ మన ఇంటి వాళ్ళ బిడ్డలారా.
ఓ చెలిమణి, అటు వచ్చేది మహారాజేనా?
మీరాదు కాదు మహారాజు
ఆహా. అయితే
కొత్తలో చేసుకున్నాడు చెప్తుంది ముచ్చట.
ఈ పోరగాళ్ళ తీసుకొని వస్తాడు.
వస్తుంది
ఇప్పుడు నిజం పోరగాళ్ళ నేను చెప్తారు, నిజం చెప్తే నీ ఇది నా బలుడు ఖాయం.
చెప్తాడు. ఫస్ట్ నాది వదులుతుంది లేవు కానీ
అయితే ఏం చేయాలంటే ఆడు మన దగ్గర, ఆ రాజు మన దగ్గర మన మన సోపతే ఉండాలి, మన మన వెంబడి తిరగాలంటే నువ్వు ఒకటే చేయాలి.
లక్షణే.
తక్షణమే నువ్వు ఇప్పుడే ఆయన రాగానే రాజును బుజ్జగించి రేపు మాట్లాడమని ఉంచాలి. ఉంచి రాత్రి రాత్రి మా అమ్మగారి ఇంటికి పోవాలి, మందుల మా దగ్గర మరుమంది తీసుకురావాలి.
అంటే మహారాజు మన ఇద్దరు పొత్తులు చేసుకున్నా మా ఆయనను నా మొగడు
మరుమంది తీసుకొస్తే ఇక రాజు మన చుట్టే తిరుగుతాడు.
ఏ మరుమన లాముడే
నువ్వు చెప్పినట్టు బుజ్జగించావు
బుజ్జగించాలి.
ఓ రాజు తెలిసి తెలియక ఏం చేసిందో చూడలే. నువ్వు చూడదాన్ని నమ్మడం మంచిది కాదు.
అయ్యో నా బిడ్డలాగా చేసింది, నా ఇల్లాగా చేసింది, నా రాజ్యం వేరే రాజును నన్ను ఏమిటికి దొరకకుండా చేసింది.
ఏం చేయలే రాజువే, ఏ ఏం చేయలే కానీ ఆగు, ఇప్పుడే రాత్రి హోటల్కి వెళ్దాం, పోతు తెల్లారా మాట్లాడదాం.
మంత్రివర్య, సరే సతీమణి లేని రాజ్యమేలాక మన ధర్మం కానరు. సతీమణి చేసుకొని కత్తి చేసుకున్నా, నేను ఢిల్లీ వచ్చిన, నా పిల్లల అరణ్యవాసం తోలింది.
అవును,
ఇది అరిగోస పెట్టింది.
దానికోసం ఏంటి అసలు నేను ఉన్నా.
కూడు లేదు, నా బిడ్డలు నీళ్లు లేదు, నిప్పు లేదు. దీని సంగతి ఏదో చూసుకుంటా మంత్రివర్య.
ఓ ఓ ఓ రాజా, ఓ రాజా, అయితే కానీ ఒక మంచి లాగండి.
తెలియని
అరే మంత్రి, రే
ఆ. రాజు
ఏం చేసింది? రే ఏం చేసిందిరా
అయ్యా అయ్యా, నీ మత్తు నాకే నీ మత్తు నాకెక్కింది.
మంత్రి?
తెలియమని
నాకేమో మాంట మంత్రం చేసిందిరా.
చేసింది అయ్యమ్మ. అమ్మ నీ ఘాట్కే అంత పని నాకు అయింది.
మాణిక్యమా, ఏ మాణిక్యమా,
ఓ
తెలియమని
సుందరి,
అయ్యా,
ఓ తెలియమని
నా పిల్లలు పోని, నా రాజ్యం పోని, నా సుందరి మంత్రి లేరా?
చెప్పినాను దేవట్టు ఏం దేవట్టు ఓ రాజా.
అయ్యో నా మంత్రి, అరే నా మాణిక్యం ఎటువారా?
ఓ తెలియమని
అమ్మ
మాణిక్యమా,
దేవతాన్ని పోయినా మరుగుమంది తెచ్చిన, చెమ్ముల కలిపిన, చేతికి ఇచ్చిన, మింగిండు, మిట మూడు సార్లు కన్ను కొట్టిండు, మెడలు మర్చిపోయి పడ్డాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇక నేను మీద వాడి నటిస్తున్నా, ఏడ్చినట్టు ఏడ్చుడేను కాగా నటిస్తున్నా.
ఆ
అరే మంత్రి, నా పిల్లలు వేయడం మధ్య, నా రాజ్యం వేయడం మధ్య, నా రాజ్యం అంతా ఉపాసం ఉన్న మధ్య నా మాణిక్యం కావాలరా.
మహారాజా, అవు ఓ రాజు, అలా కాలు మొక్క పిల్లలైనా అంటే గట్టిగానే ఉంది. నీ పెళ్ళం గట్టిగానే కాలు మొక్క పిల్లలైనా కట్టారు, కానీ నీ పెళ్ళాన్ని చూసుకోవాలి. పిల్లలు దేవతలే.
నా పిల్లలు పోయిర్రు, నా రాజ్యం పోయింది.
ఏ లంచం కొడుకు అదే లంచం.
అమ్మా మాణిక్యమా, మాణిక్యమా, అమ్మా మాణిక్యమా, అమ్మా సతీ, ఓ సతీమణి,
అమ్మో ఎన్నలేని సఖీ మాణిక్యం మాణిక్యం అని సచ్చిన
ఓ మాణిక్యమా, నా బామ, ఓ నా బామ ఇంత తేలిపోతున్నా మంత్రివర్య.
నేను అడిగిన మాట నీ ముఖం బామా మాణిక్యం వస్తున్నావు.
నా బామ ఇట్లా
ఇగో అమ్మ, దగ్గర రానివద్దు. ఎనిమిది రోజులు అచ్చం అండగాలి. ఆకి ఆకిట్లో వండదు.
మగవాడేనో ఇటకు వస్తే మాటలాట పెట్టుకే, మగవాడేనో ఇటకు వస్తే మాటలాట పెట్టుకే, మగవాడేనో ఇటకు వస్తే, మగవాడేనో ఇటకు వస్తే మాటలాట పెట్టుకే, మగవాడేనో ఇటకు వస్తే.
జై బలమనగలి.
జై.
మగరానేటకు వస్తే మాటలాడ ఎందుకే, మగరానేటకు వస్తే నీతో తరమానే నానా నీతో సతియారో తెలుపవే, తరమానే నానా నీతో సతియారో తెలుపవే, తరమానే నానా నీతో. ఓ సతీమణి, నీ తోడి నేనే జగడమాడి, నువ్వు లేకుండా నేను ఉండలేను కాక.
ఆహా, ఇన్నాళ్ళు ఎక్కడ పోయిందో, ఇప్పుడు వచ్చి నువ్వు నేను ఉండను పండను అంటున్నావు.
ముసలికి శివశరంత మందుకు రాజు ఎంత బానిస సైన్స్ చూడు. కుక్క తిరిగినాడు తిరుగుతుండు ఎమ్మటి కుక్క కుక్క తిరగదు, ఒక గల్లీలో తప్పించుకునే కానీ
అరే మంత్రి వర్యా, నా రాజ్యం పోని, నా బిడ్డలు పోని, నా ఉన్న ఆవలాస్తంత పోని,
పెళ్ళం అయితే కావాలి,
నాకు మాత్రం నా మాణిక్యం కావాలి.
మహారాజ్కి నాడు లేని సఖియ నీకు నేడు ఎట్లు కలిగను, నాడు లేని సఖియ నీకు నేడు ఎట్లా కలిగను, నాడు లేని సఖియ నీకు గుణము లేని వాడవు, గుడుకోపోవేర తగిని గుణము లేని వాడవు, గుడుకోపోవేర తగిని.
నీ నీ మాణిక్యమే కావాలి.
ఓ నాదా,
నీ పెళ్ళే కావాలి ఇప్పుడు. మూడు నాలుగు నెలల నుంచి ఎక్కడికన్నా వైద్య పెన్నామా
ఓ
నువ్వు నీ బతుకు పాడుగా, నీ బతుకేం బతుకురా?
పెన్నామా అంటున్నావు.
మాణిక్యమా అమ్మా, మాణిక్యమా, అరే నా సతీమణి ఎక్కడ మంత్రి?
ఓ నాదా, ఇన్ని ఇన్ని రోజులు లేని మాణిక్యము
మహారాజా ఉన్నాను ఉన్నాను, నన్ను పట్టుకో, నన్ను తిరిగి పట్టుకో.
నా రాజ్యం పోని, నా దేశం పోని, నా దేశంలో నా ప్రజలందరూ ఎక్కడ పోయినా మంచిగా, కానీ
పోతేవాని రాజ్యం వదిలేస్తారు. ఏ ఆలేట పోతారు మహారాజా.
ఇటువంటి మొగుడు ఉండాలి చాలా చాలా బతకదు
నా మాణిక్యం కావాలి.
అంతే మాణిక్యమా నీ
ఇంకా లోకం మీద.
నువ్వు.
మొగడు పిలుస్తుడు.
ఓ నాదా,
మరువారికి చాలా ధర మగువర నీ విచ్చట, మరువారికి చాలా ధర, మరువారికి చాలా ధర మగువర నన్ను కూడవే, మరువారికి చాలా ధర మగువర నన్ను కూడవే, మరువారికి చాలా ధర
ఇది రొమాన్స్ రొమాన్స్ కట్టిందే, రొమాన్స్ కట్టిందే.
వరముయాల గొను వంటద నీకిచ్చదా, వరముయాల గొను నీకిచ్చదా.
కొంతగా నీకిచ్చదా వరము ఏదన్నా గోరు.
చెలిమని
నీకు రాజ్యం కావాలా, దేశం కావాలా, నీకు ఏడేడు బంగ్లాల ఏడంతల బంగ్లా కట్టవా నీకు ఇస్తాను.
అందులో ఏడు
తల్లి మరి నువ్వు నేను లేకుండా నేను ఉండలేను కాక
చెలిమని ఈ దారిని పడ్డాడు.
అమ్మ దాంట్లో పడ్డాడు ఇవా ఏ కష్టపడి
ఏ వరమైనా నాదా ఏమంటివి నాదా?
ఏ మీ అమ్మ మందు పనిచేసింది అంతేనా?
సాకెక్కించిన మనం
మీ అమ్మ మందు పనిచేసింది.
పని చేసింది, చేసి పని
చేసిందా? నాదా ఏమనంటే ఏ వరమైనా ఇస్తా అంటివా?
నువ్వు ఏది కావాలని ఇస్తా, నా రాజ్యం రాసిస్తా, నాకు ఉన్నది యాభై రా.
ఏ వరమైనా ఇస్తా అంటివా?
మాట తప్పవుగా.
మాట తప్పవుగా, అన్న మాట మీద ఉంటావుగా.
నా మాట తప్పను మంత్రివర్య. ఓకే,
నిధి పుత్రి కాల చంపి నువ్వురా నా వద్దకే, నిధి పుత్రి కాల చంపి నువ్వురా నా వద్దకే, నిధి పుత్రి కాల చంపి.
ఓ రాజా, నువ్వు నువ్వు ఏదైనా ఇస్తానన్నావుగా, నీ పోరగాళ్ళని కథం చేయి, ఇక ఇద్దరు మంచిగా ఉందాం అంటున్నావు.
నా పుత్రికలు చంపి రమ్మంటుందా?
మంచిగా సోపతి.
అయ్యో మంత్రివర్య, నాకు ఏం మందు పెట్టినా దాని మాయలో పడిపోయినా. అయ్యో దయమా, కన్న బిడ్డాల గొంతు కొయ్యా, కన్న బిడ్డాల గొంతు కొయ్యా, కట్టాలెవ్వరున్నారు కన్న బిడ్డాల గొంతు కొయ్యా,
కన్న బిడ్డల గొంతుగోయా,
కట్టాలెవ్వరున్నారమ్మా కన్న బిడ్డాల గొంతు కొయ్యా.
కన్న బిడ్డల గొంతుగోయా.
అయ్యో దైవమా, నా కన్న బిడ్డల గొంతు కోసి నేను ఎట్టొచ్చును కాక
మహారాజా,
పోరా ఉండా.
నాకు ఏది ఈ పాపము ఈ దైవం
ఓ రాజా, ఒకటి కావాలనుకున్నాక ఒకటి పోగొట్టుకోవాలి, రెండు ఉండే ఎప్పుడైనా. నీకు ఇది కావాలి అది కావాలి ఒకసారి చెప్పు.
ఈ ఏదేమైనా కానీ నాకు ఇదే కావాలి.
పెన్నా కావాలా? అందుకో ఒకటి కావాలంటే ఒకటి పోగొట్టుకోవాలి. పిల్లలు ఏమున్నాయి?
సరే మంత్రి వాళ్ళు ఏదేమైనా కానీ నాకు ఇదే కావాలి, నా మాణిక్యమే కావాలి.
మాణిక్యమేనా? పిల్లలు పోయినా సరే
పిల్లలు పోయినా సరే, రాజ్యం పోయినా సరే, రాజ్యంలో నా ఊళ్ళు
ఈశ్వరి
జయశంకర్ మహారాజ్, జయశంకర్ మహారాజ్కి.
అందరూ పోయిన మధ్యలో నా భార్య నాకు కావాలి
ఇయ్యాలి మొగోళ్ళు ఊరుకోయి పండుంటే మస్తుగా.
నువ్వు ఏమంటారో ఏం కదో పిల్లలు చంపకుంటే బాగుండా అనుకుంటున్నావు నువ్వు.
అనుకుంటున్నా కానీ అది అయితట్లేదు కదా.
దాదా జయశంకర్ మహారాజ్కి. చంద్రమనసు లేకయున్న చక్కగాను అడవికి, చంద్రమనసు లేకయున్న చక్కగాను అడవికి, చంద్రమనసు లేకయున్న పంపము వేగముగా బాటలాడి కూడదా, పంపము వేగముగా. ఓ నాదా,
నువ్వు బాసలాడి ఉంటూ అంటున్నావా?
ఓ నాదా, నీకు సంత మనసు లేకున్నా పోరగాళ్ళ ప్రేమ ఎంతైనా కనపనం అంటున్నావు కాబట్టి నీకు సంప మనసు లేదు కదా. నీ పిల్లలను తీసుకుపోయి అడవిలో పెట్టిరా, నీతోటి భాషలాడి నేను కూడతా కదా.
ఇప్పుడు ఆ అడవిలో విడిచిపెట్టి వస్తే ఆ కుక్కలు నక్కలు పులులు తింటాయి అట్లా.
నువ్వు ఏం మాయ మంత్రం చేసినాక ఏం చేసి వస్తాయా మంత్రి?
ఆ పురుగులు జంతువులు తిని పిల్లలు నడపాలి.
ఇప్పుడు నీ సంపద లేకుంటే ఆగో ఎర్రబోలాలు ఇచ్చేట్రా, అక్కడ జిట్ట పులులు తింటది.
మంత్రివర్యా,
అట్లయితేనే లెక్క, లేకపోతే తినడు. తినది.
నీవు జట్టు నటుల జట్టు నిత్యముగా సతియలో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.